అండి, welcome to my blog. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను ఈ వీడియోలో గౌతమ బుద్ధుడి తలకు సంబంధించిన కథను తెలియజేస్తున్నాను. గౌతమ బుద్ధుడు తన రాజ్యాన్ని వీడే ముందు తల వెంట్రుకలు తీయించుకున్నాడు. ప్రతి చిత్రపటంలోనూ ఆయన తల మీద రింగు రింగుల వెంట్రుకలు ఉన్నట్టు చూపిస్తారు. కానీ అవి వెంట్రుకలు కాదు. దీనికి ఒక కథ ఉందండి. అదేంటో నేను మీకు వివరిస్తాను. అలా వేడిగా ఉన్న ఓ మధ్యాహ్నం సమయంలో బుద్ధుడు చెట్టు కింద కూర్చొని ధ్యానం మొదలుపెట్టాడు. ధ్యానంలో మునిగి మునిగిపోయిన ఆయనకు సమయం తెలియలేదు. సమయం గడుస్తున్న కొద్దీ ఎండ ఆయన నడినెత్తి మీదకు వచ్చింది. ఆ సమయంలో అటువైపు వెళ్తున్న ఓ నత్త బుద్ధుడిని చూసింది. తీవ్రమైన ఎండలో ఆయన కూర్చోవడాన్ని గమనించి సూర్యకిరణాల వల్ల ఆయన ఏకాగ్రత దెబ్బతింటుందేమోనని ఆలోచించింది. వెంటనే మరో ఆలోచన లేకుండా బుద్ధుడి తలపైకి ఎక్కింది. శరీరంలోని జలంతో బుద్ధుడి తలను చల్లగా చేసింది. దాన్ని మరిన్ని నత్తలు అనుసరించాయి. అవన్నీ బుద్ధుడి తలపై చేరి ఆయనకు చల్లదనాన్ని కలిగించి ధ్యానానికి భంగం కలగకుండా చేశాయి. గంటల పాటు నత్తలు అలాగే బుద్ధుడి తలపైనే ఉన్నాయి. ఆయన ధ్యానం కొనసాగిస్తూనే ఉన్నాడు. అయితే సూర్యకిరణాలు మరింత వేడిగా మారడంతో నత్తలు తీవ్రంగా నీరసించిపోయాయి. వాటి శరీరాల్లోని నీటి శాతం మొత్తం పడిపోయింది. దీంతో ఒక్కొక్కటిగా మరణించాయి. ఆ తర్వాత సాయంత్రం బుద్ధుడు ధ్యానం విరమించే సమయానికి తలపై నూట ఎనిమిది నత్తలు చనిపోయి ఉన్నాయి. ధ్యానం నుంచి లేచాక ఆయన ఈ విషయాన్ని గుర్తించాడు. తన ధ్యానం కోసం నత్తలు ప్రాణాలు అర్పించాయని అనుకున్నాడు. బుద్ధుడి కోసం ప్రాణాలు అర్పించిన నత్తలను అమరులుగా గుర్తించి వాటిని గౌరవిస్తారు. అందుకే వాటి త్యాగాలను గుర్తు చేస్తూ తలపై నత్తలు ఉన్నట్టే బుద్ధుడి విగ్రహాలను, ఫోటోలను, చిత్రాలను తయారు చేస్తారు. ఇదండి బుద్ధుడి తలపై ఉన్న రింగు రింగులకు గల కారణము. ఇది పురాణాల ప్రకారం ఉన్న కథ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.